ఉమ్మడితూర్పుగోదావరి జిల్లాలో మెడికల్ ఏజెన్సీలపై విజిలెన్స్ ఔషధ నియంత్రణ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. కొంతమంది యువత తప్పుడుగా వైద్యం కోసం వినియోగించే మత్తు కలిగించే మెడిసిన్ వాడుతున్నట్లు, ఆయా మెడిసిన్ ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకాలు జరుగుతున్నట్లు ఆరోపణలు రావడంతో అధికారులు ఈ దాడులు నిర్వహించారు. జిల్లాలో పదహారు చోట్ల దాడులు జరిగినట్లు సమాచారం. రాజమండ్రిలో రెండు వందల ఇరవై ఐదు ఇంజెక్షన్లు పట్టుకున్నారు. Vigilance and enforcement S P Sneha ఆధ్వర్యంలో ఈ దాడులు జరిగాయి.
రాష్ట్ర డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆ, ఉమ్మడితూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రకరకాల మెడికల్ షాపులు, హోల్సేల్ మరియు రిటైల్ మెడికల్ షాపుల్లో ఆ, దాడులు నిర్వహిస్తున్నామండి. ఆ, రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ, అలాగే డ్రగ్ కంట్రోల్ శాఖ, అలాగే law and order police, eagle team అందరూ కలిసి, నాలుగు డిపార్ట్మెంట్స్ కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీంట్లో ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ఆర్ఎక్స్ మెడికేషన్స్ ఏవైనా సేల్ చేస్తున్నారా అనే విషయాన్ని మెయిన్ టార్గెట్గా తీసుకొని, ఆబ్జెక్టివ్గా తీసుకొని మేము ఈ రైడ్స్ కండక్ట్ చేస్తున్నామండి. ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ఆర్ఎక్స్ మెడిసి మెడిసి మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకూడదు. ప్రజలెవరు కూడా వీటిని కొనకూడదు. ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే వీటిని కొనాలి. వైద్యానికి మాత్రమే వీటిని వినియోగించాలి. దాన్ని మీరి విని వినియోగం జరుగుతుంది కాబట్టి దీన్ని ఈ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని యువత తప్పుదో పడుతున్నారు కాబట్టి రాష్ట్ర డీజీపీ గారు ఈ ఇనిషియేటివ్ని తీసుకొని మా అందరితో ఈ దాడులు నిర్వహించడం జరిగింది. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి వీటిని స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ వరకు కొనసాగుతాయి. ఉమ్మడితూర్పుగోదావరి జిల్లాలో ఇంచుమించుగా పదహారు యూనిట్ల పైన ఈ ఇన్స్పెక్షన్స్ స్టార్ట్ చేసాము. ఇవి కొనసాగుతూ ఉన్నాయి.
ఇక్కడ ఏం
ప్రస్తుతం తిరుమల శ్రీనివాస్ మెడికల్ ఏజెన్సీస్ అనే షాప్లో ఉన్నాము. ఇక్కడ ట్రామడాల్ అనే ఒక ఇంజెక్షన్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ సేల్ చేసినట్టు గుర్తించాము. దాని మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. Thank you.